అండి. ఇలా టైట్ కట్టేసుకున్న తర్వాత మనం ఒక పుల్ల సహాయం అయితే తీసుకొని ఇలా హోల్స్ అయితే వేసుకోవాలండి. అక్కక్కడ వేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని హోల్స్ అయితే వేసుకున్నాను. ఇంకా దీనికి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి ఒక్క ఉల్లిపాయ అలాగే ఒక్క పేస్ట్ ఉంటే చాలండి. కోల్గేట్ మనం ఏదైనా తీసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న పేస్ట్ ఏదైనా తీసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయ ఒక పేస్ట్ అయితే చక్కటి యూస్ఫుల్, ఇంట్లో ప్రతి ఆడవాళ్ళకైతే యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. ఈరోజు అయితే యూస్ఫుల్ టిప్ అయితే చెప్తున్నానండి మీకు. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇలా తురిమేది అయితే తీసుకున్నానండి. ఇలా ఆనియన్ అయితే తురుముతున్నానండి. తురుమైనా తురుముకోవచ్చు, పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే తురుముతున్నా, తొందరగా అవుతుందనేసి. చూడండి, ఇలా వస్తుందన్నమాట పేస్ట్, ఆనియన్ పేస్ట్ తురుముకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే వచ్చింది నాకు. తురుముకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. మనకు లిక్విడ్ టైప్ వస్తుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకుంటే ఎక్కువ టైం అయితే నానబెట్టుకోవాలండి వాటర్లో అయితే. చూడండి, పేస్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే తీసుకున్నానండి. ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. వాటర్లోకి ఇప్పుడు పేస్ట్ అయితే బాగా కలుపుకోవాలండి. పేస్ట్ వేసి ఈ పేస్టు ఆనియన్ రసము అంతా బాగా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి మనము. చూడండి, వాటర్ అయితే ఇప్పుడు చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అయితే సాల్ట్ అయితే వేసుకుందాం.
సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకుందామండి. మీరు ముక్కలు కట్ చేసుకుంటే ఒక 15 నిమిషాలు అయితే నానపెట్టుకోవాలి మనం, టైం ఎక్కువసేపు పడుతుంది. ఇదైతే 5 మినిట్స్ అయితే నానితే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మొత్తం బాగా కరిగిపోయింది. ఈ ఆనియన్ రసము, అలాగే వాటర్, పేస్ట్, సాల్ట్. ఇప్పుడు ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదండి. ఈ లిక్విడ్తో నేను ఎలా ఉపయోగించుకోవాలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ మనము ఒక చిన్న బౌల్ అయితే తీసుకుంటున్నానండి, చిన్న గిన్నె. బాగా ఈ లిక్విడ్ ఇలా కలిపేసుకొని కొద్దిగా పోసేసుకుందామండి ఇందులోకి. ఇప్పుడు ఇందులో పోసుకున్నాం కదా, పోసుకున్న తర్వాత ఇలా కవర్ ఉంటుంది కదండి మన ఇంట్లో, కవర్ ఇలా బాగా చుట్టేసుకోవాలన్నమాట. ఇలా బాగా టైట్ పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ బాగా టైట్ పెట్టేసుకొని ఇలా మన ఇంట్లో ఏ రబ్బర్ బ్యాండ్ ఉంటే అది వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఇలా వేసుకొని కవర్ వేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకున్నానండి. ఇంకొక బాటిల్లో కూడా చూపిస్తానండి మీకు. మన ఇంట్లో వేస్ట్ ఏమైనా ఉంటే దాంట్లో అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇంకా దీనికి కూడా కవర్ అయితే ఇలా పెట్టేసి ఇంకా రబ్బర్ అయితే వేసుకుందామండి. బాగా టైట్గా వేసుకోవాలి ఇలా. దీంట్లో చూడండి, ఇలా టైట్ కట్టేసుకున్న తర్వాత మనం ఒక పుల్ల సహాయం అయితే తీసుకొని ఇలా హోల్స్ అయితే వేసుకోవాలండి. అక్కక్కడ వేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని హోల్స్ అయితే వేసుకున్నాను. ఇంకా దీనికి కూడా వేసేసుకుందాం. మనకు ఈ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుందండి.
ఇప్పుడు చూడండి, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టేస్తున్నానంటే మనం పండ్లు కాయగూరలు ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఆ స్మెల్ అంతా వ్యాపిస్తుంది కదండి ఫ్రిడ్జ్లో. మనకు ఈ లిక్విడ్ పెట్టడం వల్ల అది పీల్చుకుంటుందన్నమాట. మనకు స్మెల్ మనం పండ్లు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాం కదండి. ఫ్రిడ్జ్ అంతా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మనము డోర్ తీసిన వెంటనే అవి స్మెల్ అయితే వస్తుంటాయి కాబట్టి, చెడు వాసన అయితే వస్తుంటాయి కాబట్టి, ఇంకా పండ్లు కానీ ఏదైనా కానీ స్మెల్ వస్తుంది కాబట్టి అలా రాకుండా ఉండడానికైతే ఇలా onions అంతా కలిపేసి ఈ లిక్విడ్ అయితే మనకు ఈ లిక్విడ్ అయితే అదే అబ్జర్వ్ చేస్తుంది. మనం దీన్ని ఒక్క రోజంతా ఉంచేసుకొని తీసేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ స్మెల్ అంతా అబ్జర్వ్ చేసుకో ఉంటుంది కాబట్టి మనం తీసేసి పాడేయచ్చండి. ఇంకా మనకు ఫ్రిడ్జ్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ లిక్విడ్ ఇలా తయారు చేసుకొని ఒక రోజంతా పెట్టేసుకుంటే చాలండి, తర్వాత పారేసుకోవచ్చు. చూడండి, ఈ బాటిల్ అయితే వేసుకున్నాం కదండి లిక్విడ్. ఇక్కడ సింక్ కాడ అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ సింక్ కాడ బ్యాడ్ స్మెల్, అలాగే మనకు ఈ కాలం వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ చిన్న చిన్న దోమలు అయితే వాలుతుంటాయండి. ఆ దోమలు కూడా అలాగే బొద్దింకలు కూడా రాకోకుండా ఉంటాయండి. ఇలా ఈ లిక్విడ్ అయితే పెట్టడం వల్ల ఈ onions రసం బాగా పనిచేస్తుందండి. ఇలా పెట్టడం వల్ల బ్యాక్టీరియాను వృద్ధి చేయకుండా మనకు చంపేస్తుంది అండి. ఇలా పెట్టడం ద్వారా మనకు ఇంకా ఇలా హోల్స్ పెట్టుకున్నాం కదండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకు దుర్వాసన అయితే వస్తుంది కదండి. ఈ హోల్స్లో నుంచి ఈ ఆనియన్ రసం అయితే పీల్చుకుంటుందండి. ఇలా పెట్టడం వల్ల మనకు మనం ఇందులో ఆనియన్ రసము అలాగే కోల్గేట్ కూడా వేసుకున్నాం కదండి. ఈ కోల్గేట్ అయితే క్లీనింగ్కి బాగా పనిచేస్తుందండి. మనకు ఇక్కడ ట్యాప్స్ కాడ కూడా బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఇక్కడ వేసి చూపిస్తున్నాను చూడండి, క్లీన్ చేస్తాను మీకు. ఇలా వేసేసుకొని మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలండి. చేయితో కానీ ఏదైనా స్క్రబ్బర్తో కానీ క్లీన్ చేసుకోవచ్చు. బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఈ వర్ష ఇలా తిక్కడం వల్ల మనకు బ్యాక్టీరియా కూడా నశించిపోతుందండి. ఈ వర్షాకాలంలో బాగా యూజ్ అవుతుంది ఇది మనకు. చిన్న చిన్న దోమలు రాకుండా, బొద్దింకలు అలాగే చిన్న చిన్న క్రిములు రాకుండా ఉంటాయండి. ఇలా చేసి పెట్టుకుంటే లిక్విడ్ మనకు.
చూడండి ఎంత క్లీన్ అయిందో. మనకు కోల్గేట్ వేయడం వల్ల బాగా యూజ్ అవుతుందండి క్లీనింగ్కి అయితే. చూడండి షైనింగ్ అయితే ఎలా వస్తుందో, క్లీన్ అయింది చూడండి. ఒక్క స్పూనే వేయడం వల్ల ఎంత క్లీన్ ఉందో. ఇలా మీరు డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చండి ఈ లిక్విడ్ని. మనం చూడండి గ్యాస్ కూడా క్లీన్ చేసుకొని చూపిస్తున్నాను మీకు. ఇక్కడ లిక్విడ్ అయితే వేస్తున్నాను. ఇలా లైట్గా లిక్విడ్ వేసేసుకొని తడి క్లాత్తో తుడుచుకుంటే చాలా బాగుంటుందండి నైట్ పూట. చూడండి క్లాత్ అయితే రుద్దేస్తున్నా, తిక్కేస్తున్నా. మనకు ఈ ఆనియన్ స్మెల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుందండి. ఏమి క్రిములు రాకుండా, కీటకాలు అలాగే ఏమి రాకుండా ఇది యూస్ఫుల్ అవుతుంది ఈ టిప్ అయితే. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మొత్తం వీడియో అయితే చూస్తే మీకు తెలుస్తుంది ఏమేమి యూస్ చేసుకున్నామో ఏమేమి లేదో. గ్యాస్ తిక్కుతుంటేనే ఎంత షైనింగ్గా వస్తుందో మనకు. చూడండి ఎంత షైనింగ్ ఉందో గ్యాస్ కూడా. మనం ఒక బాటిల్కి వేసి పెట్టుకుంటే లిక్విడ్ డైలీ ఇలా యూజ్ చేసుకోవచ్చండి. వంట అయిపోయిన తర్వాత అయితే క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. మనకు పేస్ట్ అయితే క్లీనింగ్కి, అలాగే ఆనియన్ రసం అయితే యాంటీ బ్యాక్టీరియాకి బాగా వర్క్ అవుతుందండి. ఈ లిక్విడ్ అయితే మీరు కూడా ఒకసారి కంపల్సరీ తయారు చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.